నేనైతే రాజంపేటలో కటింగ్ చేయించుకోవడానికి వెళ్ళాను అనమాట. కటింగ్ ఎందుకు చేయించుకుంటున్నానో మీకు ఎవరికి మీకు బల్బు వెలుగుండాలి. నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది మీకు వెలుగుతూ ఉంటుంది బల్బు. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సగం కటింగ్ చేస్తాను, కరెంట్ ఆగిపోయింది. నాకే అర్థం కాలేదన్నమాట. వస్తుందా రాదని చెప్పి డౌట్తో ఉన్నాను. కరెక్ట్గా ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ కరెంట్ వదిలినాడు. చూపిస్తా చూడండి, ఆ ఏరియా ఎక్కడ ఏంటి అనేది మొత్తం మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. సూపర్గా అంటే సూపర్గా చేస్తున్నాడు, అక్కడికి వెళ్ళండి. నేను రేపు పొద్దున మార్నింగ్ అయితే నేను కువైట్కి అయితే బయలుదేరుతున్నాను. గంటలకి ఫ్లైటు ఏంటి అనేది మొత్తం లాంగ్ వీడియో చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పటికైతే నేను కటింగ్ అయితే చేసుకోవడానికి వచ్చాను, మొత్తానికి అయితే అయిపోయింది అనమాట. ఇట్లా రాయచోటి పోయే దారిలో బ్రిడ్జి కింద ఒకటి ముందుకు వచ్చామంటే రైట్ సైడ్లో ఈ షాప్ ఉన్నదన్నమాట. ఈ షాప్ కాడికి వచ్చామంటే సూపర్గా మనకు నచ్చినట్టయితే చేస్తాడు అనమాట. సూపర్గా అంటే సూపర్గా చేస్తాడు. తక్కువ రేట్లోనే తీసుకుంటాడు, ఎక్కువ రేట్లు అయితే తీసుకోడు. ఎవరైనా సరే ఇక్కడికి రావాలంటే ఇక్కడికి రండి. నేను కటింగ్ చేయించుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత ఎలా ఉందో లుక్ చూడండి ఒకసారి అయితే. నేను రేపు పొద్దున అయితే బయలుదేరుతున్నాను, 7-8 కల్లా బయలుదేరుతాను ఎయిర్పోర్ట్కి. లాస్ట్ వీడియో ఫుల్ వీడియో అయితే పెడతాను, మిస్ అవ్వకుండా అయితే చూడండి.